హాయ్ అండి, welcome to Vivaha Bhojanambu. పప్పు పాలకూర చాలా టేస్టీగా ఈజీగా చేసుకోవచ్చండి. ఒక గ్లాస్ కందిపప్పు తీసుకొని సన్న మంట మీద వేయించేసుకొని ఒక గంట సేపు నానబెట్టుకోవాలి. ఉడికించుకునే గిన్నెలో తీసుకొని 2 గ్లాసులు నీళ్లు పోసుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలి. ఒక 10 నిమిషాలు ఉడికిన తర్వాత కడిగేసుకున్న పాలకూర వేసుకొని మళ్ళీ ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. 2 పచ్చిమిరపకాయలు సన్నగా చీలికల్లా చీల్చుకొని, 2 ఉల్లిపాయలు ముక్కలుగా కోసుకొని, అలాగే ఒక టమాటా ముక్కలుగా కోసుకొని, చిన్న లెమన్ సైజ్ చింతపండు కూడా వేసుకొని ఒక్క నిమిషం మగ్గించుకున్న తర్వాత ఒక స్పూన్ ధనియాల పౌడర్, ఒక స్పూన్ జీలకర్ర పౌడర్, ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, ఈ 5 కూడా వేసుకొని ఉడికించుకోవాలి. పప్పు అనేది నేను కుక్కర్లో పెట్టనండి, ప్రాణశక్తి పోతుంది ఉడికేటప్పుడు. సో పప్పుకున్న ప్రాణశక్తి పోకుండా కమ్మగా ఉండాలంటే నేను కుక్కర్లో పెట్టకుండా ఇలాగే ఉడికించుకుంటాను. కుక్కర్లో ఉడికిన పప్పుకి ఇలా ఉడికిన పప్పు టేస్ట్ చాలా తేడా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి మీరే గమనించండి. ఇవన్నీ కూడా వేసుకుని ఒక పావు గంట సేపు ఉడికించుకుంటే మెత్తగా ఉడికిపోతుంది. కొంచెం మెత్తగా కావాలంటే కలబెట్టుకోండి, లేదంటే అలాగే తాలింపు వేసేసుకోండి. తాలింపు వేసుకోవడం కోసం మూకిడి తీసుకొని 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని 4 వెల్లుల్లి రెమ్మలు దంచుకున్నవి, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, 2 ఎండుమిరపకాయలు చీలికలుగా చీల్చుకుని, కొద్దిగా కరివేపాకు, చాలా చిటికెడు కొత్తిమీర కూడా వేసుకుని వేయించేసుకొని పప్పులో కలిపేసుకోండి. నేను ఈ పప్పులో ఇంగువ వేయలేదు, మీరు కావాలంటే వేసుకోవచ్చు. అంతే, చాలా కమ్మగా ఉండే పప్పు పాలకూర రెడీ అండి. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కమెంట్ చేయండి. ఈ పప్పు పాలకూర వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. అలాగే చపాతీలో కూడా బాగుంటుంది. Thank you so much for watching.